రాజకీయంగా పెట్టిన అక్రమ కేసులను శరత్ బాబుపై వెంటనే విడుదల చేయాలి. రాజకీయంగా అక్రమంగా పెట్టిన కేసులు ఎత్తివేయాలి. రాజకీయంగా అక్రమంగా పెట్టిన కేసులను ఎత్తివేయాలి. విడుదల చేయాలి తక్షణమే శరత్ బాబుని. విడుదల చేయాలి తక్షణమే శరత్ బాబుని. విడుదల చేయాలి తక్షణమే శరత్ బాబుని. ఖండించండి అక్రమ అరెస్టు. ఖండించండి అక్రమ అరెస్టు.
ఖండించాలి శరత్ బాబుపై అక్రమ కేసులు.
Down down Jaganmohan Reddy.
ఈ ఏం చేస్తున్నాడంటే కేసులు పెట్టి అన్న నాయకుల మీద, కార్యకర్తల మీద ఇతనికి చేతనైంది అభివృద్ధి చేయడం కాదు, కేసులు పెట్టడం, అరెస్ట్ చేయడం తప్ప అతనికి ఏది చేత కాదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తొలగించాలి.
కేసులను. ఇదే రాజ్యం, ఇదే రాజ్యం, ఇదే రాజ్యం, ఇదే రాజ్యం, ఇదే రాజ్యం, ఇదే రాజ్యం. Down down CM, down down CM, వచ్చా సీఎం, వచ్చా CM, down down CM, down down CM, వచ్చా సీఎం, వచ్చా సీఎం. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం.
రాజకీయంగా మా నాయకుల్ని ఎదుర్కోలేక, అన్యాయంగా వారి బిడ్డల మీద, వారి కుటుంబ సభ్యుల మీద అన్యాయంగా మీరు కేసులు బనాయిస్తున్నారు.
రాజకీయంగా ఎదుర్కోలేక ఈ కక్షపూరితమైన రాజకీయం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి.